బాహుబలి సినిమా తర్వాత టాలీవుడ్ లో మొదలైన pan India trend Telugu cinema market ని అమాంతం పెంచిందని చెప్పాలి. దీంతో తెలుగు హీరోలందరూ ఇతర భాషల్లోనూ మార్కెట్ ని విస్తరించుకోవాలని ఆశపడుతున్నారు. నేషనల్ వైడ్ పాపులారిటీ సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు. అయితే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఒక సినిమా హిట్ అయింది కదా అని ప్రతి సినిమాని పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు. పాన్ ఇండియా మోజులో పడి కంటెంట్ ని అసలు పట్టించుకోవడం లేదు. విషయం లేని సినిమాలను కూడా అన్ని భాషలు విడుదల చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర దారుణంగా దెబ్బతింటున్నారు. ప్రభాస్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి నలుగురు హీరోలు మాత్రమే ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్స్ గా వెలుగొందుతున్నారు. తేజ సజ్జా, అడివి శేష్ వంటి యువ హీరోలు పాన్ ఇండియా స్థాయిలో అలరించడానికి రెడీ అవుతున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోలో ఒకరైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు తెలుగు సినిమాలతోనూ విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. ఫ్లాప్ టాక్ తోనూ బాక్సాఫీస్ దగ్గర రికార్డులు క్రియేట్ చేసిన స్టార్డమ్ అయింది. గత కొంతకాలంగా తన స్థాయికి తగ్గ విజయాలు అందుకోలేకపోతున్న పవన్ కళ్యాణ్ ఇటీవల హరిహర వీరమల్లు అనే ఫిక్షనల్ హిస్టారికల్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమాని తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలో విడుదల చేశారు. ఒక వారం ఆగి హిందీలో కూడా రిలీజ్ చేశారు. భారీ అంచనాతో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఘోరంగా ఫ్లాప్ అయింది. సనాతన ధర్మం కాన్సెప్ట్ నార్త్ ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది అనుకుంటే అక్కడ కూడా తిరస్కరణ ఎదురైంది ఈ సినిమాకి. అలాగే రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి సినిమాతో క్రేజీ హీరోగా మారిపోయారు. గీతా గోవిందం సినిమాతో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన లైగర్ సినిమాతో పాన్ ఇండియా మార్కెట్ ని టార్గెట్ చేశారు. బాక్స్ ఆఫీస్ తగలబడిపోతుందని, షేక్ అవుతుందని, రెండు వందల కోట్ల కంటే ఎక్కువ వసూలు రాబడుతుందని రిలీజ్కు ముందు విజయ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ ఈ సినిమా అంచనాలు అందుకోలేక ఘోరంగా ఫ్లాప్ అయింది. దీంతో పూరి జగన్నాథ్తో కమిట్ అయిన మరో ప్రాజెక్ట్ను కూడా పక్కన పెట్టేసిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత వచ్చిన ఖుషి సినిమా కూడా హిందీ మార్కెట్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. రీసెంట్గా కింగ్డమ్ మూవీతో మరోసారి పాన్ ఇండియా ప్రయత్నం చేశారు విజయ్ దేవరకొండ. తెలుగులో బాగానే ఆడిన ఈ సినిమా ఇతర భాషలో మాత్రం ఫెయిల్ అయింది. టాలీవుడ్ యువ హీరో నిఖిల్ సిద్ధార్థ్ కార్తికేయ టూ సినిమాతో పాన్ ఇండియా సక్సెస్ సాధించారు. కృష్ణుడు తత్వానికి సంబంధించిన కథాంశం కావడంతో ఉత్తరాది ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. ఇది ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై కోట్ల పైగా కలెక్షన్ రాబట్టింది. దీంతో తన మార్కెట్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలని ప్లాన్ చేసుకుని ఆచితూచి అడుగులు వేశారు. ఈ క్రమంలో వచ్చిన స్పై సినిమా ఘోర పరాజయం అందుకుంది. కథలో పట్టు లేకపోవడం, సరైన ప్రమోషన్ లేకపోవడం వంటి కారణాలతో తెలుగుతో పాటు హిందీలోనూ నిరాశపరిచింది ఈ సినిమా. అయితే ఇప్పుడు నిఖిల్ స్వయంభూ, the India house వంటి మరో రెండు పాన్ ఇండియా సినిమాలు నటిస్తున్నారు. ఈసారి గురి తప్పకూడదని తీవ్రంగా కష్టపడుతున్నాడు. అలాగే మెగా హీరో వరుణ్ తేజ్ కూడా పాన్ ఇండియా ప్రయత్నాలు చేశారు. ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో నేరుగా బాలీవుడ్లోకి అడుగుపెట్టాడు. ఈ సినిమాను తెలుగుతో పాటు హిందీలోనూ విడుదల చేశారు. ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా అంచనాన్ని అందుకోలేకపోయింది. ఆ తర్వాత నటించిన మట్కా మూవీని కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేశారు. కానీ ఈసారి కూడా వరుణ్ తేజ్ కి నిరాశ ఎదురైంది. ఈ సినిమా కూడా ఘోరంగా ఫ్లాప్ అయింది. బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్ తర్వాత కాస్త గ్యాప్ తీసుకుని కొరియన్ కనకరాజు అన్న సినిమాతో వస్తున్నారు. ప్రజెంట్ హర్రర్ కామెడీ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈ సినిమా అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటుందని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. అలాగే అక్కినేని అఖిల్ ఏజెంట్ సినిమాతో పాన్ ఇండియా వైడ్ పాపులారిటీ సాధించాలని చూశారు. భారీ బడ్జెట్, స్పై యాక్షన్ ఓరియంటెడ్ కథాంశం ఉన్నప్పటికీ కథనంలో లోపాలు, స్క్రీన్ ప్లే సరిగ్గా లేకపోవడం వల్ల ఫ్లాప్ అయింది.
అన్ని భాషల్లో రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించినప్పటికీ తెలుగులో మాత్రమే విడుదల చేశారు. హిందీలోకి డబ్బింగ్ చేసి యూట్యూబ్లో స్ట్రీమింగ్ చేస్తే నార్త్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏజెంట్ ఫ్లాప్ తర్వాత కాస్త బ్రేక్ తీసుకున్న అఖిల్ ప్రస్తుతం లెనిన్ అనే సినిమా నటిస్తున్నారు. ఇంతకు ముందన్నట్టు చూడని మాస్ లుక్లోకి మారిపోయారు. ప్రస్తుతానికైతే ఈ సినిమాని తెలుగులోనే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అలాగే the warrior వంటి తెలుగు, తమిళ బైలింగులతో ఎదురు దెబ్బతిన్న ఉస్తాద్ రామ్ పోతినేని యూట్యూబ్ లో తన డబ్బింగ్ సినిమాలకు ఉండే ఆదరణ చూసి స్కంద సినిమాని పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇది కూడా ఘోరంగా ఫ్లాప్ అయింది. డబుల్ ఇస్మార్ట్ మూవీని కూడా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషలో విడుదల చేశారు. ఈసారి కూడా సేమ్ రిజల్ట్ రిపీట్ అయింది. ప్రస్తుతం రామ్ ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమా నటిస్తున్నారు. రాజమండ్రి బ్యాక్ డ్రాప్ లో తీస్తున్న ఈ రొమాంటిక్ ఎంటర్టైన్ ని తెలుగులోనే ప్లాన్ చేస్తున్నారు. అలాగే హీరో నాని చాలా కాలంగా పాన్ ఇండియా మార్కెట్ కోసం ట్రై చేస్తున్నారు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం, హిట్ త్రీ సినిమాతో వరుస విజయాలు అందుకున్నారు. కానీ ఈ సినిమాలు ఇతర భాషలో పెద్దగా ప్రభావం చూపించలేకపోయాయి. హిందీలో ఆశించిన స్థాయిలో వసూలు సాధించలేకపోయాయి. దీంతో ఈసారి the paradise సినిమాతో టార్గెట్ మిస్ అవ్వకూడదని నాని భావిస్తున్నారు. శ్రీకాంత్ ఉదల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాని పాన్ ఇండియా వైడ్ రిలీజ్ చేస్తామని ఇదివరకే ప్రకటించారు. ఇందుకోసం బాలీవుడ్ యాక్టర్స్ కూడా భాగం చేస్తున్నారు. ఈ సినిమాతో నాని హిందీ మార్కెట్ బలపడుతుందని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలా చాలా మంది హీరోలకి పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర నిరాశ ఎదురైంది. రవితేజ, సందీప్ కిషన్, విశ్వక్సేన్ లాంటి మరికొందరు హీరోలు కూడా ఈ లిస్టులో ఉన్నారు. తేజ సజ్జ, అడివిశేష్, నాగచైతన్య లాంటి మరికొందరు హీరోలు ప్రస్తుతం పాన్ ఇండియా ప్రయత్నాలు చేస్తున్నారు. హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా హిట్ కొట్టిన తేజ సజ్జ ఇప్పుడు మిరాయ్ అనే మరో భారీ పాన్ ఇండియా ప్రాజెక్టుతో వస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ అంచనాలు పెంచేసింది. సెప్టెంబర్ పన్నెండో తారీఖున ఈ ఫ్యాంటసీ అడ్వెంచర్ మూవీ రిలీజ్ కాబోతుంది. అలాగే మేజర్ సినిమాతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న అడివిశేష్ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయాన్ని అందుకున్నారు ఈ సినిమాతో. ఇప్పుడు గూఢాచారి టూ, డెకాయిట్ వంటి రెండు పాన్ ఇండియా సినిమా రెడీ చేస్తున్నారు. తండేల్ మూవీతో తొలిసారి వంద కోట్ల క్లబ్లో చేరిన అక్కినేని నాగచైతన్య తన తర్వాత సినిమాని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లబోతున్నారు. కార్తిక్ దండు డైరెక్ట్ చేస్తున్న మిథికల్ థ్రిల్లర్ సినిమాపై ట్రెండ్లో మంచి అంచనాలున్నాయి. అలాగే విరూపాక్షతో వంద కోట్ల మార్కు అందుకున్న సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటుగట్టు సినిమాని అన్ని ప్రధాన భారతీయ భాషలో విడుదల చేయబోతున్నట్టు ప్రకటించారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర, నందమూరి బాలకృష్ణ అఖండ టూ సినిమాలు కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారు. అలాగే పాన్ ఇండియా హిట్ కొట్టాలంటే కేవలం భారీ బడ్జెట్, భారీ తారాగణం ఉంటే సరిపోదు. కథలో విషయం, అన్ని భాషల ప్రేక్షకులు కనెక్ట్ అయ్యే యూనివర్సల్ కంటెంట్ ఉంటేనే పాన్ ఇండియా సక్సెస్ సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు Baahubali one, Baahubali two, Pushpa one, Pushpa two, triple R, Devara, Karthikeya two, Hanuman వంటి కొన్ని సినిమాలు మాత్రమే అన్ని భాషల్లో సత్తా చాటాయి.